సేవా కార్యక్రమాలు, చైతన్యవంతమైన కార్యక్రమాల నిర్వహణలో రామగుండం రిక్రియేషన్ క్లబ్ రూటే సపరేట్ అని సీనియర్ పాత్రికేయులు దయానంద్ గాంధీ ప్రశంసించారు. రామగుండం రిక్రియేషన్ క్లబ్ ఆధ్వర్యంలో గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో చేపట్టిన మజ్జిగ పంపిణీ కార్యక్రమం గత 20 రోజులుగా నిర్విరామంగా కొనసాగుతుంది. 20వ రోజు మంగళవారం వైష్ణవి ఫుడ్ ఇండస్ట్రీ అధినేత వెంకటేశ్వర్లు వసంతల పెళ్లి రోజు సందర్భంగా మజ్జిగ పంపిణీ చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీనియర్ పాత్రికేయులు దయానంద్ గాంధీ, రామగుండం రిక్రియేషన్ క్లబ్ కోశాధికారి అశోక్ రావు హాజరై మజ్జిగ పంపిణీని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రామగుండం రిక్రియేషన్ క్లబ్ వేసవి కాలంలో ఈ ప్రాంత బాటసారులకు చల్లని మజ్జిగ అందిస్తూ సేవానిరతిని చేసుకుంటుందని తెలిపారు. సేవా కార్యక్రమాలే కాకుండా చైతన్యవంతమైన కార్యక్రమాలను రూపొందిస్తూ మంచి సమాజం నిర్మాణం కోసం కృషి చేస్తుందని అన్నారు.
సేవా సంకల్పం ఒక గొప్ప కార్యం. గోదావరిఖని కార్మిక క్షేత్రంలో సేవకు ప్రతిరూపంగా అనేకమైనటువంటి సంస్థలు నిలుస్తున్నాయి. వాటిలో ఒక తలమానికం, గొప్ప మానికం ఏంటి అంటే Ramagundam recreation club. Ramagundam recreation club Godavarikhani చరిత్రలో ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒక నెల రోజుల పాటు వేసవి తాపం తట్టుకోవడం కోసం ఇక్కడ చౌరస్తాలో, నడి చౌరస్తాలో, ముఖ్యంగా గోదావరిఖనికి నడి బొడ్డున ఉండేటువంటి గోదావరిఖని చౌరస్తాలో ఒక మంచి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది Ramagundam recreation club. Ramagundam recreation club కేవలం ఇట్లా సేవా కార్యక్రమాలే కాకుండా చైతన్యవంతమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించడంలో కూడా అది ముందడుగులో ఉంది, గొప్పగా ఉన్నది. మరి ఈరోజు మజ్జిగ పంపిణీ కార్యక్రమం అనేది గత కొన్ని రోజులుగా ముఖ్యంగా ఏంటంటే ఆ రిక్రియేషన్ క్లబ్లో ఉండేటువంటి సభ్యులు సందర్భోచితంగా వాళ్ళ వివాహ దినోత్సవం సందర్భంగా కానీ, పెళ్లి రోజున కానీ మరి ఆ రిక్రియేషన్ క్లబ్ సంబంధించినటువంటి సభ్యులు సొంత ఖర్చుతో వాళ్ళే ఖర్చు చేసి చాలామందికి ఈ యొక్క మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఈ ప్రాంత ప్రజలు చాలామంది హర్షిస్తున్నారు, గొప్ప కార్యంగా అభివర్ణిస్తున్నారు. ఈ కార్యం ముందుకు వెళ్ళాలని, ఇది స్ఫూర్తిదాయకం కావాలని అని ఈరోజు వైష్ణవి స్వీట్స్ వెంకన్న ఈరోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇంతకు ముందు ఇచ్చినటువంటి సౌజన్యం వహించినటువంటి సభ్యులకు అభినందన తెలియజేస్తూ,
ప్రాంతంలో ఏదైతే రామగుండం రిక్రియేషన్ క్లబ్ ఆధ్వర్యం లోపల నెల రోజుల పాటు ఈ మే నెలలో వేసవి ఎండలు మండుతున్న సందర్భంగా ప్రజలకు మజ్జిగను ఉచితంగా పంపిణీ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకొని ఇక్కడ ఈ యొక్క శిబిరం ద్వారా సభ్యులు రోజొక్కరు ఏదైతే స్పాన్సర్ చేస్తున్నారు. ఇంకా ముందు ముందు కూడా మన పారిశ్రామిక ప్రాంతంలో అనేకమైనటువంటి సోషల్ సామాజిక కార్యక్రమాలు కూడా చేయాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క సంస్థ నెలకొల్పడం జరిగింది.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మీసాల సతీష్, ఓల్డ్ అశోక్ లేబర్ అడ్డా నాయకులు దిగోద యాదగిరి, Printing press Srinivas, recreation club సభ్యులు పాల్గొన్నారు. ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్ చూద్దాం.
Jagadamba linen cotton store AC Godavarikhani. Godavari ఖనిలోని special gents AC cloth showroom ప్రారంభించామని తెలుపుటకు సంతోషిస్తున్నాం. అన్ని రకాల కార్పొరేట్ స్థాయి మిల్లుల suitings, shirtings, linen suitings, linen shirtings లభించు అతిపెద్ద ఏకైక ఏసీ జెంట్స్ క్లాత్ షోరూమ్. మేమిచ్చే ఆఫర్లతో షాపింగ్ ఇక మరింత సంబరమే. విమల్ 2 పాయింట్స్ క్లాత్ 999 రూపాయలు మాత్రమే. ఓసీఎం 2 పాయింట్స్ క్లాత్ 999 రూపాయలు మాత్రమే. 2 రేమోండ్ ప్యాంట్ క్లాత్ 1499 రూపాయలు మాత్రమే. 2 షర్ట్ క్లాత్ 999 రూపాయలు మాత్రమే. ప్యూర్ 60 వైట్ షర్టింగ్ 1 మీటర్ 799 రూపాయలు మాత్రమే. ఇవే కాకుండా రేమోండ్, అరవింద్, విమల్, ఓసీఎం, సియారామ్స్, ఆదిత్య బిర్లా వంటి ప్రముఖ మిల్లుల సూటింగ్స్ అండ్ షర్టింగ్స్ కొరకు ప్రత్యేక జెంట్స్ ఏసీ క్లాత్ షోరూమ్ ప్రారంభించాం. Jagadamba linen cotton store AC, Sagar shopping mall ఎదురుగా, Lakshminagar, Godavarikhani. Cell number 9849547742.